నమస్తే, నేను మీ Shiva. Welcome to political engine. నిన్న మోహన్ బాబు గారు ఒక మీడియా ప్రతినిధిని, పేరు చెప్పడం మనం దేన్ని దాచే అవకాశం లేదు కాబట్టి కొన్ని కొన్ని విషయాలు లేఖల విషయాలు అయితేనే దాచే అవకాశం ఉంటుంది మన ఛానల్లో, కాబట్టి ఏదైనా డైరెక్ట్గా పేరే చెప్తాను. టీవీ నైన్కు సంబంధించిన రంజిత్ అనే రిపోర్టర్ను తలపైన బలంగా బా కొట్టడం అనే విషయం కానీ, మోహన్ బాబు గారు దురుసుగా ప్రవర్తించిన విషయం, మీడియా విషయంలో దురుసుగా ప్రవర్తించిన విషయం అయితే నిన్న నుంచి అన్ని ఛానల్స్ ఊదరగొడుతున్నాయి. సో నాకు తెలియని విషయం ఏంటి అంటే, అసలు టీవీ నైన్ కానీ లేకపోతే ఇతర ఛానల్స్ కానీ అక్రమంగా ఒక ప్రైవేట్ భవంతిలోకి, అది మోహన్ బాబు ప్రైవేట్ భవంతే, మోహన్ బాబు యొక్క సైట్లోకి ఎలాంటి అనుమతి లేకుండా ఎలా లోపలికి వెళ్తారు అనేది నా ప్రాథమికమైన క్వశ్చన్. వీళ్ళ యొక్క ఇంటెన్సిటీ కానీ, టీఆర్పీని పెంచుకోవడమే కానీ, ప్రజలు ఎక్కువగా చూస్తున్న విషయాన్ని ప్రజలకు చెప్పే విషయంలో వీళ్ళు మరింత హద్దులు దాటుతున్నారు, మరింత ముదిరిపోతున్నారు. ఎలక్ట్రానిక్ మీడియా, ముఖ్యంగా ఎలక్ట్రానిక్ డిజిటల్ మీడియాలు చాలా ఎక్కువగా ముందుకు వెళ్తున్నాయి. ప్రింట్ మీడియా తక్కువేం కాదులేండి, ప్రింట్ మీడియాలో ఫోటోగ్రాఫర్లు కూడా ఫోటోల గురించి ఎగబడతారు, అది వేరే విషయం. సో ఈ మీడియా చాలా హద్దులు దాటుతుంది. మోహన్ బాబు గారు లాంటి ఒక అరవై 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 ఐదు సంవత్సరాలు దాటిన వ్యక్తిని ఇంట్లో తీవ్రంగా గొడవ అవుతున్న సమయంలో, కొడుకుల మధ్య, కన్న కొడుకుల మధ్య గొడవ అవుతున్న విషయంలో, వాళ్ళ ఫ్యామిలీ విషయంలో ఒక మాట్లాడుకుంటున్న విషయంలో వీళ్ళు వెళ్ళి ఆ మొత్తం వీడియో చూస్తే మైక్ పెట్టడం, ఇప్పుడు ఏం జరిగింది మోహన్ బాబు గారు అని. సో అలాంటి సమయంలో ఒక అరవై సంవత్సరాల వ్యక్తి నియంత్రణ కోల్పోవడం చాలా సహజంగా జరిగేదే అనిపించింది. బాధితుల దగ్గరికి కానీ లేకపోతే ఒక గొడవ దగ్గరికి వెళ్ళినప్పుడు కానీ మీడియా వ్యవహరిస్తున్న తీరు ఈ మధ్య చాలా దరిద్రంగా, చాలా నీచంగా ఉంది అనిపిస్తుంది. దీనికి ఎడిటోరియల్స్ కానీ, లేకపోతే క్షేత్రస్థాయిలో ఉన్న వాళ్ళు కానీ, లేకపోతే మధ్యలో ఉన్న వాళ్ళు కానీ, అంటే ఎడిటోరియల్కి క్షేత్రస్థాయికి మధ్యలో డెస్క్ టీం ఉంటుంది కానీ వాళ్ళు కానీ, వాళ్ళ ఒత్తిళ్ళు కానీ, వాళ్ళ యొక్క ఆలోచన తీరు కానీ చాలా దరిద్రంగా ఉంటుందని అయితే చెప్పాలి. ముఖ్యంగా వ్యక్తిగత విషయాల మీద చాలా ఎక్కువగా ఫోకస్ చేస్తున్నారు. మొన్నటి వరకు దువ్వాడ శ్రీను, అలాగే మాధురి గారి వ్యవహారం కానీ, అంతకుముందు సాయిరెడ్డి గారి వ్యవహారం కానీ, ఇప్పుడు మోహన్ బాబు గారి ఇంట్లో జరుగుతున్న ఆస్తి వివాదం కానీ, లేకపోతే ఫ్యామిలీ వివాదంలో ఎక్కువగా మీడియా తలదూరుస్తుందేమో అని అయితే నాకు అనిపించింది. సో కొట్టడం రైటా రాంగా అనే దాని మీద నేను డిసిషన్ చెప్పలేను, కానీ బాధితుడు రిపోర్టర్ వైపు ఉండాలి ఖచ్చితంగా. నేను కూడా ఒక పదిహేడు ఏళ్ళు ఇటు print and electronic digital media విభాగాల్లో పనిచేసిన వ్యక్తిగా ప్రస్తుతం ఉన్న జర్నలిస్టులు వ్యవహరిస్తున్న తీరు కానీ, ఎడిటోరియల్ విభాగాలు వ్యవహరిస్తున్న తీరు కానీ అత్యంత జుగుప్సాకరంగా అయితే ఉంది. వ్యక్తిగత వ్యవహారాల్లో బాగా ఎక్కువగా ఇన్వాల్వ్ అవుతున్నారు. ఇదేంటి ఎక్కువగా ఎందుకు చేస్తున్నారు మీరు, ఎందుకు ఎక్కువగా వ్యక్తిగత వ్యవహారాల్లోకి వెళ్తున్నారంటే ప్రజలు అదే కోరుకుంటున్నారు అని నిస్సిగ్గుగా చెప్తున్నారు. నిస్సిగ్గుగా చెప్పడం ఉంది. ఒక జర్నలిస్ట్ అయితే మొన్నటికి మొన్న వసంత్ గారి ఇంటర్వ్యూ, అంటే సాయిబాబా గారు, ప్రొఫెసర్ సాయిబాబా గారి సతీమణి వసంత్ గారి ఇంటర్వ్యూ చేస్తే ఇంతమంది చూశారు, మిగతా ఈ అఘోరా బాబా లేకపోతే అఘోరాలకు సంబంధించిన ఇంటర్వ్యూ చేస్తే కొన్ని లక్షల మంది చూశారని పాపం చెప్పడం, ఆయన యొక్క ఆవేదనని చెప్పడం నాకైతే కలిచి వేసింది నిజంగా. అంటే పరిస్థితులు అలాగున్నాయి, ప్రజలు అలాగున్నారు, లేకపోతే దాన్ని బట్టి మేము జర్నలిజం చేస్తున్నాం అని చెప్పుకోవడం చాలా బాధ అనిపించింది. అదే విషయంలో ఇది ఇది మంచి పద్ధతి కాదు కదా అనిపించింది. ఇప్పటికీ కూడా దువ్వాడ శ్రీను, దువ్వాడ మాధురి విషయం కానీ, అఘోరా విషయం కానీ, లేకపోతే సాయిరెడ్డి విషయం కానీ, సాయిరెడ్డి వ్యక్తిగత విషయం కానీ, లేకపోతే ఈ మధ్య కాలంలో వచ్చిన వ్యక్తిగత విషయాలు కానీ ఈనాడు లేకపోతే ఈటీవీలో ఎప్పుడు ప్రసారం కాలేదు. వాళ్ళు ఎప్పుడు ఒక స్టాండర్డ్ని అయితే పాటిస్తున్నారు. రామోజీరావు గారు ఉన్నప్పుడు పాటించారు, ఇప్పుడు పాటించారు. సో అలాంటి జర్నలిజం మీరు ఎందుకు చేయరు? మీరు ఫస్ట్ ప్రజలకు ఎక్కించాల్సింది ఎక్కించేసి, ప్రజలకు ఎక్కించాల్సింది ఎక్కించి పూర్తిగా వాళ్ళని ఒక మత్తులోనూ లేకపోతే ఒక డ్రగ్లోనూ ఉంచేసి ఎప్పుడే మళ్ళీ వాళ్ళనే ప్రజలు ప్రజలు చూడడం లేదు, వాళ్ళని తిట్టడం సరైన సరైన పద్ధతి కాదేమో అనిపించింది. ఈనాడు ఈటీవీ అంటే పెద్ద సంస్థలు, వాటికి రెవెన్యూ రావాలి, రెవెన్యూ వచ్చినా లేకపోయినా సరే వాళ్ళు సస్టైన్ అవ్వగలరు. కానీ కింది స్థాయి సంస్థలు ఎలాంటివి చూపిస్తేనే టీఆర్పీలు పెరిగితే వాళ్ళకి వాణిజ్య ప్రకటనలు వచ్చే అవకాశం ఉంది. సో ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ప్రజలు మారాలి అని చెప్పడం కన్నా మీరు ఫస్ట్ వాళ్ళకి ఇంజెక్ట్ చేయండి, మంచిని ఇంజెక్ట్ చేయండి. మీడియా ఏదైనా ప్రజలకు మంచిని ఇంజెక్ట్ చేస్తే మంచి ఫలితాలు వస్తాయి, వాళ్ళు కూడా మంచిని చూడడానికి అయితే అలవాటు పడతారు. సో స్వతహాగా ప్రజల యొక్క మానసిక పరిస్థితి ఎలా ఉంటుందంటే చెడుకు ఎక్కువగా అట్రాక్ట్ అవుతారు, పక్కన వాళ్ళ పరిస్థితికి ఎక్కువగా అట్రాక్ట్ అవుతారు. కాబట్టి వాటినే చూపించి మీరు ఇష్టానుసారం చేయడం అనేది, ఇష్టానుసారం మళ్ళీ ప్రజల్ని ప్రజల మీద నెప నెప్ప నెట్టడం అనేది కరెక్ట్ కాదేమో. మోహన్ బాబు గారి విషయంలో మొత్తం మళ్ళీ మొదటికి వస్తే మోహన్ బాబు గారి విషయంలో మీడియా కొంచెం అత్యుత్సాహం చూపించింది. ఒక ప్రైవేట్ ప్రాపర్టీలోకి వెళ్ళడం ఒక తప్పు అయితే మోహన్ బాబు గారు అంత ఆవేదనలో ఉంటే ఆయన మొహం మీద మొహం మైకు పెట్టి ఆయన రెచ్చగొట్టడం అయితే సరైన పద్ధతి కాదేమో అనిపించింది. ఆయన కంట్రోల్ తప్పడం కూడా మంచి మంచి అంత జెంటిల్మెన్గా అనిపించలేదు. ఎందుకంటే పది మందికి చెప్పే వ్యక్తి, చాలా మంచి మంచి సినిమాలు కానీ ఇతరత్ర విద్యా సంస్థలు కానీ నడుపుతున్న వ్యక్తి పాపం ఆ సమయంలో కంట్రోల్ తప్పి ఇంట్లో కూడా ఆయన పరిస్థితిని అర్థం చేసుకోవాలి. అలాగే ఆ సమయంలో మీడియా వ్యవహరించిన తీరు కూడా సరిగా లేదని అయితే నా భావన. ఖచ్చితంగా మీడియా మిత్రుడు రంజిత్కి అయితే ఖచ్చితంగా మళ్ళీ మళ్ళీ అదే ఉత్సాహంతో ఫీల్డ్లోకి దిగాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆయన ఆరోగ్యం అతి త్వరలోనే కుదుట పడుతుందని కూడా భావిస్తున్నాను. దీనికి మళ్ళీ మోహన్ బాబు గారు రిగ్రెట్ అవుతారని అయితే నేను అనుకుంటున్నాను. రిగ్రెట్ అయ్యి మళ్ళీ క్షమాపణ చెప్తారు, ఆయన ఆసుపత్రి ఖర్చులు కూడా భరించాలి అనేది నేను అనుకుంటున్నాను. సో హుందాగా వ్యవహరించే మోహన్ బాబు గారు ఒకసారి కట్టు తప్పడం వెనుక మీడియా తప్పు కూడా ఉందని అయితే నా భావన. Thank you.